కాకరబూలు, హెలికాప్టర్లు, విమానాలు, పాము బిళ్ళలు.
వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. దీపావలి సందర్భంగా మా బుగ్గోడికి టపాసులు కావాలంట. ఏమేమి టపాసులు కావాలో వాడు డబ్బులు ఇస్తాడా ఈడా? ఇస్తే టపాసులు తీసుకొచ్చేది ఉంటుంది, లేకపోతే లేదనమాట.
అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోను. అప్పు పుట్టట్లేదు. ఎవడు
ఏం కావాలైతే దీపావళికి?
దసరా దసరా పండుగ.
దీపావళికి దసరా పండుగ ఏడు నుంచి వస్తుందా?
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
ఏం చెప్తున్నావురా నువ్వు? దీపావళి కదా, నీకేం కావాలి చెప్పు.
వద్దు.
బా మంచోడివే.
అయన్నొద్దు, పాయింట్కి రా.
కాకర పువ్వులు, హెలికాప్టర్లు, విమానాలు, పాము బిళ్ళలు, పాములాగా బుస్ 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 అని తిరిగేస్తాయి అనమాట. పాము బిళ్ళలు అంటే అగ్గిపెట్టి పెట్టి ఊరకట కాల్చినావు అనుకో, పాము అలా మెలికలు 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 తిరిగేస్తాయి అనమాట.
చెప్పైతే
అవి సంపేయవు, ఆహా ఊరకు తిరుగుతూ ఉంటాయి అనమాట. అవి విషం లేని పాములు అనమాట. అవి
పన్నుకోతే
పందికొక్కును వచ్చే పందికొక్కులో టపాసులు కూడా ఉంటాయి. పందికొక్కు, కప్ప కప్ప టపాసులు, ఏలికి టపాసులు, బొగ్గ టపాసులు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. డబ్బులు ఇటు తీసుకొస్తా.
కప్పు తపస్సు
కేవ కేవ టపాసులు, కేవ కేవ గడి
కాకపోతే పచ్చము కదా.
పొత్రం పత్రం టపాసులు డమీలని పేలుద్ది. పొత్రం టపాసు ఎట పేలుద్దా?
దమ్మ
వంకాయ అయితే దమా అని పేరైంది.
కేవ కేవ టపాసా
కాకా తపస్సు వేగంగా పకత్తిది.
కేకి
వేగంగా పగులుద్దా? పొత్రం టపాసా
పచ్చ తపస్సు దమ్మ పది
దమా అని పేరైంది.
డమాన్ పేలుద్దా?
ఇది ప్యాకలి కూర్చోబెట్టి
ఇప్పుడు ఏందైతే దీపావళికి ఏం కావాలైతే మీకు?
తక్రాండ
తపస్సులు
ఇందాకేం వద్దంటివి కదరా బాబా, మళ్ళీ టపాసులు కావాలంటున్నావా?
తపస్సులు ఏమొద్దు, కాదు తపస్సులు కాదు తాత
అసలు దీపావళి ఎందుకు జరుపుకుంటారు బుగ్గ?
జపుకోడు.
జరుపుకోరంట.
పది తపస్సు వేస్తా నేను, 10 తపస్సులు వేస్తా.
పెద్ద టపాసులు పేలుతావా? ఎందుకు?
ఎందుకంటే దమ్ముడా దమ్ముడు
దమ్ములే దమ్ములు అంటియా? ఆహా, ఎందుకు అసలు దీపావళి ఎందుకు జరుపుకుంటారు?
దమ్ములే దమ్ములు
జప్పుకొని
కాల్చుకోవటానికి,
ఏం కలుసుకోవటానికి?
కాసుకో
టపసులు కాల్చుకోవటానికి.
తపస్సు.
టపాసులు కలుసుకోవటానికి దీపావళి జరుపుకుంటారా? బుగ్గా, ఇవాళ స్కూల్ లేదు కదా, విశేషం ఏంటి?
దీప.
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 దీపావళి. దీపావళిని దీప అంటున్నావా? డబ్బులు ఇస్తే తెస్తా. డబ్బులు
లేవు.
నీ డబ్బులు నేను తెస్తా.
లేవు.
డబ్బులు లేకుండా ఏడ నుంచి వస్తాయి అయితే టపాసులా?
తపస్సులు.
నెరటి ఉన్నాయి టపాసులు. నెరటి ఉన్నాయి టపాసులు.
నిరుటి ఉన్నాయి అంటున్నా టపాసులు. ఈ మగోళ్ళు కాలుస్తారంట నిరుటి. సరే అయితే మంచిదైతే.
పొద్దు పొద్దుల టపాసులు.
ఏంటియా?
పొద్దుల టపాసులు.
పెద్దోళ్ళ టపాసులా? పెద్దోళ్ళ టపాసులు ఉన్నాయంట. ఈ మగోళ్ళు నిరుటికి ఈ సంవత్సరానికి పెద్దోళ్ళు అయిపోయినారంట. అందుకని వీళ్ళు కాలుస్తారు. నువ్వే కలుస్తావా?
చక్కెర వంకాయ.